ఇప్పుడు నేను ఊపిరితిత్తుల్లో కఫం తగ్గడానికి ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. ఆ చిట్కా చేయండి. మామూలుగా ఊపిరితిత్తుల్లో కఫం బాగా చేరిపోతే బాగా నయమవుతుందండి. దాల్చిన చెక్క కొద్దిగా తీసుకోండి, అల్లం ముక్క కొద్దిగా తీసుకోండి, కచ్చాపచ్చా బాగా దంచండి. మళ్ళీ ఒక గ్లాస్ నీటిలో వేయండి. అర గ్లాస్ వరకు బాగా సిమ్లోనే మరిగించాలండి, ఎక్కువ ఫ్లేమ్ పెట్టకూడదు. అలా మరిగించి హాఫ్ వరకు మరిగించి చల్లగా అయిన తర్వాత తాగండి. రోజు తాగుతూ ఉంటే మామూలుగా ఊపిరితిత్తుల్లో కఫం అనేది బాగా తగ్గుతుందండి. చేసి చూడండి, ఇది అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.